ఈ కువైట్ వాళ్ళ ఇష్టాలకి సరదాలకి ఏమైనా చేస్తారు. అలాగే మా కోవిడ్ సార్ పెద్ద కొడుకు అయితే హార్స్ రైడింగ్ అంటే చాలా ఇష్టం. ఈ గుర్రం పందాల్లో అయితే చాలా అంటే చాలా అవార్డులు తెచ్చాడు మా కోవిడ్ సార్ పెద్ద కొడుకు. మొన్నటిదాకా లాయర్ అవడానికి అయితే దుబాయ్ వెళ్ళాడు. మా కోవిడ్ సార్ గుర్రం ఉందని ఆల్రెడీ మీకు పాత వీడియోలో చెప్పాను. ఆ గుర్రం తినడానికి ఉండడానికి ఎంత ఖర్చు పెడతాడు ఈ వీడియోలో చూపిస్తా, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ కువైట్ లో ఏమి పండవు కాబట్టి బయట నుండి ఎక్స్పోర్ట్ చేసుకుంటారు, ఇలాంటి గుడంలో స్టోర్ చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే గుర్రానికి ఫుడ్ కొనడానికి అయితే మేము వచ్చాము ఇక్కడికి. ఈ గుర్రం మీద నెల వచ్చేటప్పటికి మా కోవిడ్ సార్ ఖర్చు పెట్టే డబ్బులు అయితే 200 దినార్లు. ఈ గుడాంస్లో ఎక్కువగా మన కువైట్ వాళ్ళు ఎక్కువగా పెంచే పావురాలు, కోళ్ళకి అన్నిటికి మేతలు అయితే దొరుకుతాయి. అక్కడ కనిపిస్తుంది చూసారా గ్రీన్ కలర్ లో, అదే వాడతాడు మా కోవిడ్ సార్ గుర్రానికి ఫుడ్. ఈ కువైట్ దేశం ఎడారి దేశం కాబట్టి ఇక్కడ ఎక్కువ కోళ్ళు, ఒంట్లు, అలాగే మేకలు, గొర్రెలు పెంచే వాళ్ళకి ఇక్కడ మేతలు అన్ని దొరుకుతాయి. ఈ కువైట్ వాళ్ళు గుర్ర పందాలు ఎలా వేస్తారో మీరు కూడా చూడండి.
هنالك غالية أيضا تبحث في هذا السباق. جابك الله
8 नंबर जावा, 8 नंबर
تتقدم مع أشهم أيضا من الداخل.
8 नंबर, 8 नंबर।
نعم، جابك الله مشاهدينا الكرام، جابك الله لي هدية في هذا السباق.
ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేయండి. నా వీడియోస్ కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మా ఉంటా, బాయ్.